బకెట్. అరే గాజుల దగ్గర పోలే, ఉన్నాడు కదా ఇంటికాడ ఉంటారా? అరే ఉంటారా? అరే ఆడు పోలేడు, ఫోన్ చేస్తా. వంశీ వంశీ ఒకసారి ఫోన్ కావాలని ఫోన్. అదే ఫోన్ చేయండి.
మేకింగ్ నెంబర్ కరెక్ట్ అయితే అన్ని. ఆ గడ్డి కూడా ఆనకే ఉంచుతామా? ఉంచు.
వానికి అడగని
గడు చూడు పెంట ఎదురుతుండవు పిట్టగాడు.
అరే
ఎందుకు వెళ్ళాడు? ఎందుకు వెళ్ళలేరా?
అరే అది వానే వాస్తవం మరి, ఎప్పుడు ఆడదాని లెక్క దాచుకుంటాడు. నెక్స్ట్ ఇయర్
బాత్రూమ్
చాలు చాలు నరేంద్ర చాలు అంత చాలు చాలు.
అలానే కాలుద్దాం మక్కంకి.
కరెంట్ పెట్టి
గడు ఏం చేస్తుండ్రా గాడు?
అదృష్టవంతుడు రాడు.
గీడు గీడు పాలు కలిపేట కలుపుతుండు కిందికి మీదికి.
ఏం కాదురా,
సర్వం దెంగుతుర్రా, దొరికితే మాత్రం వాడు చచ్చిపోతాడు.
వాడు ప్రతి సంవత్సరం సాగు తింటుండు మరి.
ఆయన దగ్గర తౌడు కూడా ఉండొచ్చు అల్ల.
కాదు.
చాలు
అవురా లంబు కొడుకా, ఓ పండుగ లేదు, పబ్బం లేదు, ఆట లేదు, పాట లేదు.